హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉండారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ నేను వచ్చేసి అయితే చికెన్ కుర్మా అయితే చేస్తున్నానండి. ఇవాళ ముందుగా అయితే ఆనియన్స్ ఆయిల్ వేసుకొని తర్వాత ఆనియన్స్ కొంచెం అంత 2-3 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఎర్రగా వేయించాలండి. వేయించిన తర్వాత అందులోనే కొంచెం అల్లము పసుపు వేసి కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒకసారి మంచిగా మంచిగా కలపాలండి. మొత్తం ముక్కకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ముక్కకు పట్టిన తర్వాత మనం అది కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొంచెం అంత సాల్ట్ వేయాలండి. అంటే మనకు ఒక స్పూన్ అయినా మీ ఇష్టం అండి అది. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఉప్పు, అల్లం, అల్లం ఎల్లిగడ్డ, పసుపు ఇవన్నీ వేసి తర్వాత సాల్ట్ వేస్తే ఇది ముక్కకు మంచిగా ఇట్లా పట్టేసినట్టు ఉంటుందండి. అందుకోసమే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి అది కొంచెం మగ్గనిచ్చిన తర్వాత నువ్వులు, కొబ్బరి, గసగసాలు, అందులోనే కొంచెం 2 లవంగాలు, ఒక చెక్క, కొంచెం ధనియాలు ఇవన్నీ కలిపి 2 ఎల్లిపాయలండి, ఇవన్నీ కలిపి గరం మసాలా పట్టానండి. గరం మసాలా పట్టిన గరం మసాలా అయితే వేసాను. ఇట్లా చేస్తే చికెన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. చికెన్ చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇది మగ్గాలని మగ్గిన తర్వాత మూత తీసి చూసిన తర్వాత మగ్గిన తర్వాత చిన్న సైజు కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా ఒక 2 టమాటాలు కట్ చేసి వేసుకున్నానండి. అది కొంచెం మగ్గాలని మూత పెట్టేశాను. మగ్గిన తర్వాత కొంచెం కారం వేయాలండి. కొంచెం కారం వేసుకొని అంటే మన రుచికి తగినట్టు, ఎవరు ఎంత కారం వేసుకుంటారో మనకు తెలియదు కదండి. మనం ఎంత కారం వేసుకోవాలనో అంత కారం అయితే వేసేసుకోవాలి. మా ఇంట్లో అయితే కారం అయితే ఎక్కువనే తింటారు కాబట్టి, ఇంకొకటి నేను మసాలా వేసిన కాబట్టి కొంచెం కారం దానికి ఎంత పడుతుందో అంతే కారం వేసినాను. వేసిన తర్వాత అది కొంచెం మంచిగా మగ్గనివ్వాలండి. మంచిగా కలుపుకొని మూత పెట్టి మంచిగా మగ్గనిచ్చిన తర్వాత కొంచెం ఆ మసాలా మొత్తం ముక్కలకంతా పట్టిన తర్వాత మనం కొంచెం డ్రై అవుతుంటే అప్పుడు వాటర్ వేయాలండి. వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలగలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇక మూత పెట్టి కొంతసేపు ఇంకా కూర దగ్గర పడేదాకా మగ్గనిచ్చుకోవాలండి.
కూర దగ్గర పడేదాకా అయితే మగ్గనిచ్చుకోవాలి. ఇక సరేలే అని ఇక సండే మేమైతే తొలి ఏకాదశి ఉందని మేమైతే ఇవాళ చేసుకుంటున్నామండి. ఇక సరే అని మా వారు బగారా రైస్ చేయమన్నారు. సరే అని బగారా రైస్ కానీ కూడా వేస్తున్నానండి. ఫస్ట్ హోల్ గరం మసాలా, చెక్క, లవంగా, యాలచి, షాజీరా అన్నీ కలిపి ఫస్ట్ ఆయిల్లో వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత అది కొంచెం ఇదైన తర్వాత కొన్ని ఆనియన్స్, ఒక 2-3 పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత అట్లే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని అది కూడా కొంచెం ఇదైన తర్వాత పుదీనా అండి. పుదీనా సన్నగా కట్ చేసుకున్న పుదీనా అయితే వేసేసుకోవాలి కడుక్కొని. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కానీ కూడా నేను కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనం మిక్సీ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ మిక్సీ పట్టి చేస్తే కానీ కూడా బగారా రైస్ చాలా టేస్టీగా వస్తుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక అయితే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసిన కదండి. అవి మగ్గిన తర్వాత ఇక నేనైతే వాటర్ పోసుకున్నానండి. ఒక చెంబు రైస్కు 2 చెంబుల వాటర్ అయితే వేసేసాను నేనైతే. సరే ఇక అక్కడ అది పెట్టేసాను కదండి. ఇక్కడ ఇది కానీ కూడా దీన్ని చూద్దామని తెరిచి చూస్తే ఇది కొంచెం మగ్గుతుంది. ఇంకా కొంచెం మగ్గాలి, ఇంకా కొంచెం మగ్గాలి అండి. ఇది మగ్గిన తర్వాత ఇక సరే అని కొంచెం కొత్తిమీర కరివేపాకు వేద్దామని కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు కలిపి వేసేసానండి. వేసేసాను. వేసిన తర్వాత కొంచెం ఇట్లా మళ్ళీ కొంతసేపు కలిపిన తర్వాత కొంతసేపు మగ్గాలని అదైతే అట్లనే వదిలేసాను. కొంతసేపు మగ్గాలని వదిలేసేసాను. తర్వాత ఇక ఇక్కడ వచ్చేసి ఇక రైస్ అయితే వేసేసానండి. రైస్ కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసేసాను. ఇక ఇప్పుడు ఇక మూత తీసి చూసాను. మూత తీసి చూస్తే ఇక చూడండి, కర్రీ అయితే కుర్మా అయితే రెడీ అయిందండి. కుర్మా అంటే గట్టిగా ఉంటుంది కదా, మీరేంది కొంచెం వాటర్ వాటర్ ఉంది అని అనుకోకండి. మా ఇంట్లో అయితే ఇట్లా కొంచెం గ్రేవీ ఉంటేనే మంచిగా తింటారండి. అందుకోసమే నేను కొంచెం గ్రేవీ పెట్టేసాను. తర్వాత మనం హోల్ గరం మసాలా వేసుకున్నాం కదండి, కొంచెం అంత చిటికెడు మనకు ఉప్పు సరిపోయేటంత అప్పుడు కొంచెం ఉప్పు వేసాను కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం టేస్ట్ చూసి అయితే ఉప్పు అయితే కొంచెం వేసేసాను. సప్పుగుందని ఉప్పు వేసాను. కొంచెం అంత ఉప్పు వేసి అయితే కలిపాను. కలిపిన తర్వాత ఇప్పుడు మన దగ్గర ఏ గరం మసాలా అవైలబుల్ ఇది ధనియాల పొడి అవి మనం మిక్సీ పట్టేసాం కాబట్టి నేనైతే ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే వేస్తున్నానండి. కొంచెం చికెన్ మసాలా వేసిన తర్వాత కొంతసేపు మగ్గిన తర్వాత చికెన్ మసాలా వేసి కొంతసేపు కలపాలి. కొంచెం వేసాను, ఎక్కువ కూడా వేయలేదు. కొంచెం కొంతసేపు ఇక చూడండి, కర్రీ అయితే దగ్గర పడ్డది. పీస్ కానీ కూడా మంచిగా ఉడికిందండి. వేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ రైస్ అయితే రైస్ కూడా కంప్లీటెడ్ అయిపోయిందండి. ఇంకా కొంచెం 90% అయ్యింది, ఇంకా 10% కావాలా. చూడండి, ఇక్కడ కానీ కూడా రైస్ అయితే అయిపోయింది. Bagara rice, bagara rice chicken curry అంటే ఎంతమందికి ఇష్టం అండి? అసలు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉంటారా అసలు ఎవరు? ఇక వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇక నేనైతే ఇక రెడీ అయిపోయి ఇక అందరం కలిసి అయితే అన్నం అయితే తింటున్నాము. ఇక రైస్ పెట్టేసుకున్నా. ఇక ఎట్లా ఉందో రైస్ పెట్టేసి బగారా రైస్ చికెన్ కర్రీ అయితే వేసుకొని అయితే తింటున్నానండి. చికెన్ కుర్మా అండి. చూడండి, కర్రీ చాలా అంటే చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. చాలా అంటే చాలా బాగా. మా వారు, నేను ఇంకా కొంచెం గట్టిగా చేస్తా అంటే మా వారు అన్నాడు, కొంచెం వాటర్ వాటర్గానే ఉండని అని అన్నాడు. అందుకోసమే ఆయనకి ఇష్టమైనట్టు కొంచెం వాటర్ వాటర్గానే చేస్తున్నా. చికెన్ కుర్మా బగారా రైస్ అయితే చేసేసానండి. ఫస్ట్ నేనే టేస్ట్ చూస్తున్నానండి, మా వారికి వేయకుండా. కాకపోతే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఎంతమందికి ఇష్టమో చికెన్ కర్రీ బగారా కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్.